ఏమయ్యా కైలాసవాస, జగత్తు మొత్తాన్ని చూసే ఆ ముక్కంటికి నా కన్నీళ్లు కనిపించడం లేదా? నా ఆవేదన వినిపించడం లేదా?
ఏనాడు నేను ఆస్తిపాస్తులు అడగలేదు, పేరు ప్రఖ్యాతులు అడగలేదు. కేవలం నేను ప్రాణంగా ప్రేమించిన అతన్ని నాకివ్వు తండ్రి అని అడిగాను.
అతన్ని నాకెందుకు దగ్గర చేయడం లేదు? సమాధానమివ్వు తండ్రి. అందరికీ వరాలిచ్చే నువ్వు నా దగ్గరికి వచ్చేసరికి అలా రాతి విగ్రహంలా మౌనంగా కూర్చుంటే ఎలా? నా ప్రేమలో నిజం లేదా? లేక నీ కరుణలో లోపమా?
పిచ్చి తల్లి, నీ కన్నీటి చుక్క నేల రాలకముందే అది నా మనస్సుని తాకింది. నేను మౌనంగా ఉన్నది నిన్ను శిక్షించటానికి కాదు తల్లి, నిన్ను రక్షించడానికి. నా మౌనాన్ని నా నిరాకరణ అనుకుంటున్నావు, కాని అది నీ చుట్టూ నేను కట్టిన రక్షణ కవచం.
నువ్వు అడిగిన వరం ఈ క్షణాన నీకు సంతోషాన్నిస్తుందని నువ్వనుకుంటున్నావు. కాని కాలగర్భంలో దాగి ఉన్న నిజాలు, భవిష్యత్తులో పొంచి ఉన్న ప్రమాదాలు ఈ ఈశ్వరుడికి మాత్రమే తెలుసు. నువ్వు కోరుకుంటున్న ఆ వ్యక్తి నీ గమ్యం కాదు, కేవలం నీ జీవితంలో ఒక చిన్న ప్రయాణం మాత్రమే. అతన్ని నీకిస్తే ఈ ఒక్కరోజు నువ్వు నవ్వుతావు, కాని రేపు జీవితాంతం ఏడుస్తావు. నా బిడ్డ కన్నీళ్లు చూసేంత కఠినాత్ముడిని కాదు ఈ పరమశివుడు.
నువ్వొక చిన్న రాయినడుగుతున్నావు, కాని నేను నీకోసం ఒక వజ్రాన్ని చెక్కుతున్నాను. నా భక్తుల రాతను నేను ఎప్పుడూ సాధారణంగా రాయను, వారికోసం ఒక అందమైన కావ్యమే రచిస్తాను. సరైన సమయం వచ్చినప్పుడు నీ మనసుని అర్థం చేసుకుని నిన్ను ఒక మహారాణిలా చూసుకునే తోడుని నేనే స్వయంగా నీ చెయ్యి పట్టి నడిపిస్తాను. అప్పటి వరకు నా కాలాన్ని నమ్ము, నా నిర్ణయాన్ని నమ్ము. నీ తండ్రిపై నీకు నమ్మకం ఉంటే ఆ కన్నీళ్లు తుడుచుకో. నీ చెయ్యి వదిలే అలవాటు ఈ భోలా శంకరుడికి లేదు.
నన్ను క్షమించు తండ్రి. నా కంటికి కనిపించే ఒక చిన్న ఇష్టాన్ని పట్టుకుని నువ్వు నాకోసం రాసిపెట్టిన పెద్ద అదృష్టాన్ని వదులుకోబోయాను. నా అజ్ఞానాన్ని క్షమించు. నాకు ఏది కావాలో, ఏది కరెక్టో నాకంటే నా తండ్రివైన నీకే బా తెలుసు కదా. ఇకపై నా జీవితం నీ భారం ఈశ్వరా. నువ్విచ్చే కష్టమైనా సంతోషమైనా ప్రసాదంలా స్వీకరిస్తాను.
నా చేయి వదలనని నువ్విచ్చిన ఈ ఒక్క మాట చాలు శివయ్య. ఈ జన్మకిది చాలు.
నీ భారాన్ని శివుడిపై వెయ్యి, నీ బాధ్యత ఆయన తీసుకుంటాడు. ఓం నమః శివాయ.